పల్నాడు జిల్లాలో ఘటనలు జరిగాయి కొన్ని చోట్ల ఓటర్లపై దాడులు పెన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేస్తే వారు తగిన విధంగా స్పందించలేదు ఈవీఎం ధ్వంసం నో విడుదల చేయకుండా నారా లోకేష్ తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా ఎలా పోస్ట్ చేయగలిగాడు మంత్రి అంపాటి రాంబాబు చాలా ఎక్కువగా హింసాత్మక సంఘటనలు జరిగే ఒక విధంగా చెప్పాలంటే కనీ విని ఎరుగని రీతిలో ఏ రోజు జరిగినటువంటి విధంగా ఏ ఎన్నికల్లోనూ జరిగినంత హింస అక్కడ చోటు చేసుకుంది ఆ హింస చోటు చేసుకోవడానికి గల కారణాల మీద మేము ఈసీకి అనేక రకాలుగా రిపోర్ట్ చేయడం జరిగింది ఆ రోజున పోలింగ్ రోజున పోలీసులు అసలు రిస్క్యూకు రానటువంటి పరిస్థితిని కూడా వివరించడం జరిగింది తర్వాత అక్కడ పోలీసు అధికారులను సస్పెండ్ చేశారు కలెక్టర్ని మార్చారు ఇంకా కొన్ని చోట్ల కలెక్టర్ని మార్చారు ఏదో కొంత జరిగింది ప్రాథమికంగా తప్పు జరిగింది భావన సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి తరుణం ఈ తరుణంలో మరి అనేక చోట్ల బూత్లు క్యాప్చర్ చేసుకున్నారు దొంగ ఓట్లు వేసుకున్నారు ఈవీఎంలను పగలగొట్టడానికి ప్రయత్నం చేశారు బూత్ క్యాప్చరింగ్ జరిగింది తెలుగుదేశం వాళ్ళు కూడా భయంకరంగా చేసేటటువంటి పరిస్థితి కనిపించింది ఇక్కడ ప్రధానంగా ఇవాళ నేను మాట్లాడాలనుకుంటున్న అంశం ఏంటంటే పిడిల రామకృష్ణారెడ్డి గారు మాచర్ల మాచర్ల నియోజకవర్గంలో చాలా దారుణాలు జరిగిపోయాయి కొన్ని చోట్లయితే అసలు పోలింగ్ స్టేషన్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు వెళుతుంటే వారిని వెళ్ళకోకుండా అడ్డుకొని కొట్టి తన్ని గాయపరిచి బయటకు పంపించినటువంటి సంఘటన చూశాను దాని మీద అనేక సందర్భాల్లో ఆ రోజున చివరికి పిన్నెల రామకృష్ణారెడ్డి గారు కూడా ఆయన రిపోర్ట్ చేయడం జరిగింది ఫోన్ చేయడం జరిగింది కానీ ఎవరు పోలీసులు రిస్క్కు రాలేదు అయితే ఇవాళ నాకు చిత్రంగా అనిపించింది అంటే ఇవాళ ఒక వీడియో రిలీజ్ అయింది ఇది రామకృష్ణారెడ్డి గారు ఒక పోలింగ్ బూత్లో ఏ పోలింగ్ బూత్ అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను ఆ పోలింగ్ బూత్లో ఆ ఈవీఎంను పగలగొడుతున్నట్టుగా ఒక వీడియో రిలీజ్ అయింది ఇది ఎక్కడి నుంచి రిలీజ్ అయిందో మరి అర్థం కావడంనా ఇది ఎలక్షన్ కమిషన్ హ్యాస్ టు రిలీజ్ యాక్చువల్గా ఇది లోకేష్ గారు ట్విట్టర్లో పెట్టారంట ఎట్ట చేరింది లోకేష్ గారి ట్విట్టర్కి ఈజ్ ఇట్ ఫాల్స్ ఆర్ రైట్ అది ఫేక్గా అది కంక్లూజన్ ఎవిడెన్సా కాదా ఆలోచించాలి కదా ఇది డైరెక్ట్గా తెలుగుదేశం అధినేత కొడుకు అయినటువంటి లోకేష్ ట్విట్టర్లోకి ఎట్లా వెళ్ళింది కలెక్టర్నా రిలీజ్ చేయాలి ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన వారినా రిలీజ్ చేయాలి ఆర్ఓ రిలీజ్ చేయాలి రిలీజ్ చేయకోకుండా వారికి ఎలా చేరింది అంటే ఇక్కడ ఏదో కుమ్మక్కు జరుగుతూ ఉన్నది అనేటువంటి భావన చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది అంటే అధికారులు ఎన్నికల కమిషన్ ఉన్న అధికారులు తెలుగుదేశం పార్టీ వారు కలిసి కుట్ర చేస్తున్నారేమో అనేటువంటి అనుమానం కలగటం సహజమైనటువంటి అంశం ఒకవేళ అది నిజంగానే జరిగిన సంఘటన అనుకోండి చట్టం తన పని తను చేసుకుంటుంది దానిలో ఏ విధమైన తప్పిదము లేదు మేము అనేది ఏంటంటే ఇట్స్ ఎ ఫేక్ కూడా కావచ్చు అనేటువంటి అభిప్రాయం అదే బూత్లో నేను మనవి చేస్తున్నా ఎక్కడైతే ఇవాళ ఆ పాలవాయి గేట్ అనేటువంటి బూత్ ఉందో ఆ బూత్లో ఎంత దారుణంగా జరిగిందంటే అంతకుముందు మన పిల్లలు రామకృష్ణారెడ్డి గారు చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు అక్కడ అది కూడా నేను మీకు చూపిస్తా చూశారు కదా అదే పోలింగ్ బూత్లో ఎంత దారుణంగా ఎంత దారుణంగా ఓటర్లు ఎవరైతే ఓటర్లు ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారని భావిస్తున్నటువంటి ఓటర్లు ఆ బూత్లోకి వెళ్ళి స్వేచ్ఛగా ఓటేస్తే ఒప్పుకోనటువంటి పరిస్థితి బూత్ బయట హింసించి తరిమి వేస్తున్నటువంటి సందర్భం దీని మీద పిన్న రామకృష్ణారెడ్డి గారు రిపోర్ట్ చేశారు బట్ నోబడి ఇస్ కేరింగ్ దాట్ ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి ఏంటి వాటి ఏం జరుగుతుంది అక్కడ ఏం జరిగింది అక్కడ ఇది నా కుట్రపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి బూతుల దగ్గర బయట గొడవ జరుగుతున్నా కూడా పోలీసులు పట్టించుకోకుండా ఉండేటటువంటి పరిస్థితి వచ్చింది ఇది వాస్తవమైనటువంటి విషయం